వరద విలయంతో అల్లాడిన రాష్ట్ర ప్రజలకు పలు సంస్థలు మానవత్వంలో ఆర్థికంగా చేయూతనిస్తున్నారు. వరద బాధితుల కోసం విద్యుత్ శాఖ ఉద్యోగులు బాసటగా నిలిచారు. సీఎం సహాయనిధికి ఒకరోజు మూలవేతనం విరాళం ఇస్తున్నట్లు విద్యుత్ ఉద్యోగుల ఐకాస ప్రకటించింది. అన్ని స్థాయిల ఉద్యోగులు, పింఛనర్ల ఒకరోజు మూలవేతనం మొత్తం పదిహేను కోట్లు సీఎం సహాయనిధికి అందించాలని నిర్ణయించింది. దేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకు ఎస్బీఐ ఉద్యోగులు వరద బాధితులకు అండగా నిలిచారు. సీఎం సహాయనిధికి ఒకరోజు వేతనం ఐదు కోట్ల విరాళం ప్రకటించారు. సంబంధిత చెక్కును C M Revanth Reddy S B I C G M అందజేశారు. వరద బాధితుల సహాయార్థం అరబిందో ఫార్మా సీఎం సహాయనిధికి ఐదు కోట్లు విరాళం ఇచ్చింది. ఈ మేరకు సీఎంకు M D K Nityananda Reddy, director Madan Mohan Reddy cheque అందజేశారు. తెలుగు రాష్ట్రాలకు ఎన్సీసీ లిమిటెడ్ తెలుగు రాష్ట్రాలకు కోటి చొప్పున రెండు కోట్ల విరాళం సీఎం సహాయ నిధులకు అందజేశారు. ఏఐజీ ఆసుపత్రి యాజమాన్యం సీఎం రేవంత్ రెడ్డికి కోటి చెక్కు అందజేసింది.